హాయ్ గాయ్స్, నమస్తే. Welcome back to our channel Mana illu illalu. ఈరోజు నేను మ్యాంగో నిల్వ ఆవ పచ్చడి చేస్తున్నానండి. ఇది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. నేను చెట్టు నుంచి కోసుకున్న మామిడికాయలండి ఇవి. వీటిని మొదలంతా కట్ చేసి, జేబులు కట్ చేసి, కడిగి తేమంతా తుడిచి ఇచ్చానండి. మా అన్నయ్య వచ్చి కట్ చేస్తారు. ఎందుకంటే వీటిని టెంకలతో కూడా కట్ చేస్తాం కదండి, లేడీస్ కట్ చేస్తే అవి నుజ్జు నుజ్జు అయిపోతాయని మా అన్నయ్య వచ్చి నీట్గా కట్ చేస్తారండి. ఒక కాయని 4 దెబ్బలుగా చేసాము. తర్వాత ఆ దెబ్బల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇచ్చాడు. నేను వాటికి లోపల తెల్ల పొట్టులాగా వస్తుంది, వాటింతా క్లీన్ చేసి ఆ నలుపు అంతా క్లీన్ చేసి ఇచ్చానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాడు. వాటిని ఇంటికి తీసుకొచ్చి నైట్ అంతా ఆరబెట్టానండి. తర్వాత నేను ఒక గ్లాసు ఆవాలు తీసుకున్నాను. వాటిని వేయించుకొని వేడి చేసి స్టవ్ మీద పెట్టి వేయించానండి. ఇలా వేయించిన తర్వాత వాటిని కొలుసుకున్నానండి. ఆ ముక్కలంతా ఎంత వచ్చాయని ఆరిన తర్వాత నాకు 3 డబ్బాలు వచ్చాయి. తర్వాత నువ్వుల నూనె తీసుకొని కాంచి పెట్టుకున్నాను, వేడి చేసి పెట్టుకున్నాను. ఇలా వేడి చేసి చల్లార్చుకున్న తర్వాత పక్కన పెట్టేసుకున్నానండి చల్లారడానికి. తర్వాత ఆవాలు కూడా తీసుకొని మిక్సీకి వేసుకున్నానండి. ఈ గ్లాస్ ఆవాలు వేయించుకున్నాను కదండి, వాటిని మిక్సీకి వేసుకున్నాను. అలాగే ఉప్పు కూడా చిన్న గ్లాసు, ఎంత ఉప్పు తీసుకుంటామో అంతే కారం తీసుకున్నాను. 2 గ్లాసులు ఉప్పు తీసుకున్నాను. ఇది దగ్గర దగ్గర మనకి హాఫ్ కేజీ వరకు వచ్చిందండి ఉప్పు కూడా. ఇలా మిక్సీకి వేసి వేసుకున్నాను. కావాలంటే రోళ్ళు ఉంటే రోళ్ళు కూడా వేసుకోవచ్చు. నాకు రోళ్ళు లేదు కాబట్టి నేను అన్నీ మిక్సీకే వేసుకున్నానండి. ఇలా వేసుకున్నాక వీటిలో ఆ ముక్కలు వేసి ఒకసారి కలుపుకున్నాను. ఇలా కలుపుకోవడం వల్ల ఉప్పు కారం ముక్కలకు బాగా పడుతుంది. తర్వాత ఆవు పొడి, మెంతి పొడి, ఇంగువ అన్నీ వేసుకుని కలుపుకున్నానండి. ఆ తర్వాత వెల్లుల్లిపాయలు కూడా తీసుకొని వెల్లుల్లిపాయలు కొన్ని అలాగే వేసుకున్నాను, కొన్ని మిక్సీకి వేసి ఆడించుకొని వేసుకున్నానండి. తర్వాత మనం కాంచి చల్లార్చి పెట్టుకున్నాం కదండి, పక్కన పెట్టుకున్నాం. నూనె కూడా వేసేసుకొని ఇందులో అన్నీ కలిపేసుకున్నాను. మనకి ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. దీనికి 3 రోజులు అలాగే ఉంచేసానండి, కదపకుండా ఉంచేసాను. మూడో రోజు తీసుకున్నాను, తినడానికి రెడీ అయిపోయింది. మీరు నా ఛానల్ని ఇంతవరకు చూడకుండా ఉంటే చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసుకుని ఎలా వచ్చిందో కామెంట్ పెట్టండి. ఇది నేను మీకు తెలియదని చేయట్లేదండి, తెలియని వాళ్ళకి తెలుసుకుంటారని నేను చేశాను, మీతో షేర్ చేసుకోవాలని చేశాను. Okay, thank you.